యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి ప్రధాన కారణములు. యేసుక్రీస్తు దేవుడై ఉండి పరలోకమును వీడి నరరూపిగా రూపాన్ని తీసుకొని రావడానికి కారణాలు. ఒకటి, పాపులను రక్షించడానికి ప్రభువైన యేసు ఈ లోకానికి వచ్చెను. ఒకటో తిమోతి ఒకటి పదిహేను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. రోమపత్రిక ఆరు ఇరవై మూడు. పాపము యొక్క జీతము మరణము. మరణములు రెండు రకములు, ఆత్మయు ఆత్మీయ మరణము, భౌతిక మరణం. భౌతిక మరణము ప్రభువును నమ్మిన వారికి, నమ్మని వారికి అందరికీ వస్తుంది. ఎప్పుడైనా అందరూ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలి. దేవుడు పిలిచినప్పుడు మానవుడు చేసిన పాపముల వలన అయస్కాంతంలాగా పాతాళానికి లాగివేస్తుంది. భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉన్నట్లు పాతాళానికి కూడా ఆకర్షణ శక్తి ఉంది. భూమి అంటే మట్టికి ఆకర్షణ శక్తి ఉంది. ఒక చిన్న రాయి పైకి వేస్తే వెంటనే కిందికి వస్తుంది. పేపర్ను పైకి వేస్తే కిందికే వస్తుంది. పైన కూడా ఖాళీ ఉంది కదా, పైకి ఎందుకు వెళ్ళలేదు? ఐన్స్టీన్ ఆలోచించాడు, యాపిల్ కిందికే ఎందుకు వస్తుంది, పైకి వెళ్ వెళ్ళవచ్చు కదా అంటే భూమికి శక్తి ఉంది. పైకి ఎగిరే ప్రతిదానిని లాగివేస్తుంది. అందరికీ పైకి ఎగరాలని అనిపిస్తుంది, కానీ మనిషి ఎగరాలనిపిస్తుంది కానీ మనిషికి ఎగరాలనిపిస్తుంది కానీ భూమి ఎగరనీయలేదు. భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉన్నప్పుడు ఫ్లైట్ ఎలా ఎగురుతుందంటే యాంటీ గ్రావిటేషనల్ పవర్. ఫ్లైట్ పైకి దూసుకు వెళ్ళడానికి ఫ్లైట్ పైకి దూసుకొని పోతుందంటే రెండు రెక్కలు ఫ్యాన్స్ రొటేట్ అవుతూ ఉంటాయి, రెండు ఇంజన్లు పనిచేస్తూ ఉంటాయి. అది ఎంత స్పీడుగా మరియు శక్తితో పోతుందంటే భూమికి ఉన్న శక్తిని ఛేదించుకొని అధికంగా అధిగమించే శక్తిలో ఎగురుతుంది. భూ ఆకర్షణను అధిగమించే శక్తిని ఫ్లైట్లకు ఏర్పాటు చేశారు. రాకెట్ కూడా అంతే శక్తి ఉంది. వేల అడుగుల పైన ఎగురుతున్న ఫ్లైట్ను ఫ్లైట్కు రెండు ఇంజెక్షన్ రెండు ఇంజన్లు ఆగిపోయినప్పుడు అది కూడా కిందికే వస్తుంది. భూమి ఆకర్షణ వల్ల లాగివేయబడుతుంది. ఎగరాలనే వ్యక్తికి ఏదో ఒక రోజు దేవుడు ఏర్పాటు చేస్తాడు. యేసు ప్రభువు ఒక్కడే మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత శిష్యులందరూ చూస్తూ చూస్తూ ఉంటే మేఘాల్లోకి అలాగే ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు. భూమి వెనక్కు లాగుదా లాగుదామన్నా కూడా దానివల్ల కాలేకపోయింది. మేఘాలు మేఘాలలోకి కొనిపోబడినాడు.
అలాగే మేఘాల మీది మేఘారూఢుడై రాబోతున్నాడు. యేసుప్రభు వారు మనందరికీ మన అందరికీ పాతాళ శక్తి నుండి విడిపించుకునే కృపను ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కీర్తన నలభై తొమ్మిది పదిహేనులో నీలో ఉన్న పాపము తీసివేయకుండా నీకు పరలోకం లేదు, అది పరిశుద్ధ లోకము. నేను పరిశుద్ధుడును కనుక మీరును పరిశుద్ధుడు కండి. యేసు నీవు నీ నీ ఉన్నది పాపలోకం. పాపలోకంలో ఉన్నవారు పరిశుద్ధ లోకమునకు వెళ్ళలేరు, పాతాళ అగ్నిగుండ లోకమునకు వెళతారు. రెండవదిగా నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చారు. లోక లోక గ్రంథము పంతొమ్మిది పది. దేవుడు మానవునిగా వచ్చాడు. మీరెందుకు ఇజ్రాయెల్ కానీ కొరియా కానీ ఎందుకు వెళ్తారంటే మేమంట వాళ్ళంటారు చూడడానికి వెళ్తాము అంటారు కదా, రక్షించడానికి కాదు. యేసు ప్రభు ఈ మూ ఈ భూమి మీదకి చూడడానికి వచ్చాడా? కాదు. ఈ భూమి ఆయనదే, ఆయన కలిగి ఆయన కలుగజేసినదే, ఈ సృష్టి అతను చేసినదే. నశించిన దాన్ని వెతకి రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. నశించిపోతున్న ప్రజలను, పాతాళానికి ఈడ్చుబడి అగ్ని ఆహుతి అయిపోతున్న ప్రజలను రక్షించడానికి యేసుక్రీస్తు ఇక్కడికి వచ్చాడు. ప్రియులారా, మూడవదిగా మనం చూసినట్లయితే జీవము సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చాడు. ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే హాస్పిటల్లో పెరాలసిస్తో పడి ఉన్న ఒక వ్యక్తిలో జీవము ఉంది, ప్రాణం కూడా ఉంది. అతనికి గ్రుడ్డు పాలు ఇచ్చారు. అతను తీసుకొని తినలేకపోతున్నాడు. ఈ లోపల పాము వచ్చినది. అప్పుడు వెంటనే చేయి చాపి ఎత్తాడు. అలాగే నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని లేపడానికి యేసు ప్రభు వచ్చాడు. సముద్రంలో మునిగిపోతున్న పేతురును లేపినట్లు పాతాళ ఊబిలో పడిపోతున్న మనవుల్ని యేసు ప్రభు లేపడానికి వచ్చాడు. మానవుడిలో ఉన్న జీవము మానవుడు చేసిన పాపకార్యాలను జయించడానికి శక్తి లేదు కనుక యేసయ్య సమృద్ధి జీవమును ఇవ్వడానికి వచ్చినాడు. మనకు ఉన్న శక్తి చాలదు కనుక దేవుని శక్తి అవసరము. యోహాను సువార్త పది పదకొండులో మనం చూడొచ్చు. అదేవిధంగా నాలుగవదిగా యూదుల కొరకు వచ్చాడు. మత్తయి సువార్త పదిహేను ఇరవై నాలుగు అబ్రహాము సంతానము దావీదుని సంబంధ దావీదు నిబంధనను నెరవేర్చడానికి వచ్చాడు. మొదట యూదులకు, తరువాత ఇతరులకు, మనందరికీ రక్షణ సువార్త చెప్పడానికి యేసయ్య శిష్యులను పిలిచి మొదట యూదయ సమరయుల యొద్దకే వెళ్ళండి అన్నారు. తర్వాత భూ దిగంతముల వరకు వెళ్ళండి అని చెప్పినారు.
పరమ పరమ ఇంకా చూసినట్లయితే మనము ఐదవదిగా ప్రవచనములు నెరవేర్చుకొనుటకు వచ్చారు. ప్రవచనలు నెరవేర్చుట కొరకు వచ్చాడు. మత్తయి సువార్త ఐదు పదిహేడులో లేఖనములు ప్రవచనల మాటలను నెరవేర్చుటకే గాని తృణీకరించడానికి నేను రాలేదు. దేవుడు ఆత్మరూపంలో ఉన్నప్పుడు ఇచ్చిన ప్రవచనము ప్రవచనములన్నిటినీ కొత్త నిబంధనలో మానవునిగా వచ్చి వాటినన్నిటిని నెరవేర్చారు. శాసనాలను నెరవేర్చాడు. ధర్మశాస్త్రమును అంతా నెరవేర్చిన పరిశుద్ధ రక్తం ద్వారా మిమ్ములను రక్షించడానికి వచ్చాను అని యేసుప్రభువు అన్నారు. తర్వాత మనము చూసినట్లయితే క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు. మత్తయి ఇరవై ఆరు ఇరవై ఎనిమిది, నిర్గమ పన్నెండు పదమూడులో మరణదూత ఇజ్రాయేల్ ఇండ్ల నుంచి లోపలకు రాకుండా రక్తము ఆపివేసింది. మరణదూత ఇజ్రాయెల్ మరణదూత ఇజ్రాయేలీల ఇండ్ల లోపలకు రాకుండా రక్తము ఆపివేసింది. ఎనిమిదిగా మనం చూసినట్లయితే ఏడవది అపవాది యొక్క క్రియలను లయపరచుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఒకటో యోహాను మూడు నాలుగు ఎనిమిది. ఈ లోకములో అపవాది క్రియలు చాలా ఉన్నవి. యేసయ్యను నమ్మిన బిడ్డల్లో ఉన్న దురాత్మలు, పాప ప్రక్రియలన్నీ లయము చేయడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. డాక్టర్లు నయము చేయలేని జబ్బులు అన్నీ కూడా బాగవుతున్నాయి. కుమారునికి జబ్బు వచ్చినప్పుడు తండ్రి ప్రార్థన చేయగా బాగుపడ్డాడు. ఎనిమిదవ ఎనిమిదవదిగా తన బిడ్డలమైన మనలను ప్రేమించడానికి వచ్చాడు. దేవుని ప్రేమను లోకమునకు చూపించడానికి వచ్చాడు. యోహాను సువార్త మూడు పదహారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచువాడు ప్రతివాడు నశింపక నిత్య జీవం అనుగ్రహించినట్లు దేవుడు అతన్ని మన కొరకు అనుగ్రహించెను. తొమ్మిదవదిగా మానవుల జీవితాలను దేవుని రాజ్యములో చేర్చడానికి వచ్చాడు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. ఆయన బిడ్డలమైన మనలను ఆయన రాజ్యములో చేర్చడానికి వచ్చాడు. పదవదిగా ఎన్నిక లేని వారిని ఎన్నిక చేయడానికి వచ్చాడు. ఒకవేళ నీవు ఎన్నిక లేక ఉంటే నిన్ను ఇప్పుడే నిన్ను ఆయన ఎన్నుకుంటాడు. దిక్కులేని వారిని లేవనెత్తడానికి, బీదలను కటాక్షించడానికి ఈ లోకానికి యేసు ప్రభు వచ్చారు. బంధకాలలో ఉన్న వారిని విడిపించడానికి వచ్చారు. యెషయా నలభై రెండు ఒకటి ఆరులో గొప్ప విడుదల కొరకు వచ్చాడు. లూకా పదమూడు పదకొండు పదహారులో మనం చూసినట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నడుము వంగిన స్త్రీని నిటారుగా లేపి నడిపించాడు. పదకొండవగా ప్రజలను స్వస్థపరచుట కొరకు వచ్చారు. యెషయా యాభై మూడు నాలుగు ఐదు ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. స్వస్థపరచు యెహోవా నేనే అన్నాడు. ఆయన కాచిన రక్తము ద్వారా మనకు స్వస్థత కలుగుతున్నది. పన్నెండవది రెండవ కొరింథీ ఎనిమిది తొమ్మిది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపను మీరు ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడైండియు మీ కొరకు దరిద్రుడాయను. మిమ్మలను ఆత్మీయంగా, శారీరకంగా, ఆర్థికంగా ధనవంతులుగా చేయాలనుకుంటున్నాడు. విశ్వాసంలో, ప్రార్థనలో, భక్తితో, పరిశుద్ధతలో ధనవంతులు, నీతిలో, దేవుని కృపలో మనమందరము ధనవంతులము. వెండి, బంగారము, వజ్రాలు, సృష్టిలో ఉన్న సంపద అంతా నాదే అంటున్నారు యేసు ప్రభు. మనం మనము ఆయన పిల్లలమైనప్పుడు అంతా మనకు ఆయనదంతా మనకే ఇస్తాడు. పదమూడవదిగా మనం చూసినట్లయితే పాపులను రక్షించుట కొరకు ఒకటవ తిమోతి ఒకటి పదిహేను నశించిన దాన్ని వెతికి రక్షించుట కొరకు ఈ లోకానికి వచ్చాడు. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈ విధంగా పన్నెండు రకాలుగా యేసు ప్రభువు మన మన కోసం ఈ లోకానికి వచ్చాడు. ఒకటి, పాపులను రక్షించుట కొరకు ఈ లోకానికి వచ్చాడు, ఒకటో తిమోతి ఒకటి పదిహేను. రెండవదిగా నశించిన దాన్ని వెతికి రక్షించుట కొరకు ఈ లోకానికి వచ్చాడు, లూకా పంతొమ్మిది పంతొమ్మిది పది. యూదుల కొరకు మత్తయి పదిహేను ఇరవై నాలుగు. ప్రవచనములు నెరవేర్చు కొరకు నియంత్రణ నియమించుట కొరకు మత్తయి ఐదు పదిహేడు. సమృద్ధి జీవం ఇచ్చుటకు యోహాను పది పదకొండు. క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుట కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఇరవై అపవాది యొక్క క్రియలను లయపరచుటకు ఒకటో యోహాను మూడు నాలుగు ఎనిమిది. దేవుని ప్రేమను చూపించుట కొరకు యోహాను త్రీ సిక్స్టీన్. ప్రజలను దేవుని రాజ్య వారసులుగా చేయడానికి ఒకటో కొరింథీ పదకొండు పదిహేను ఇరవై రెండు. ఎన్నిక లేని వారిని ఎన్నుకొనుటకు యెషయా నలభై రెండు ఆరు తొమ్మిది. తన ప్రజలను స్వస్థపరచుట కొరకు యెషయా యాభై మూడు నాలుగు ఐదు. మనలను తన దారిద్ర్యము వలన ధనవంతులుగా చేయుటకు పద రెండవ కొరింథీ ఎనిమిది తొమ్మిది. మనలను ఆస్తికర్తలుగా చేయడానికి యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు. ప్రార్థన చేసుకున్నాం. ప్రభువా, మమ్మల్ని అతిగా ప్రేమించిన పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చి మా పాపములను క్షమించి మా కొరకు రక్తమును కార్చి మమ్ములను పరిశుద్ధులుగా మార్చి నీ బిడ్డలుగా చేసుకొని నీ నీ సత్ నీ నిత్య రాజ్యములో నీ సన్నిధిలో ఎల్లప్పుడూ ఉండే భాగ్యము ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఏ యేసయ్య నామంలో ప్రార్థించి పొందుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen.